నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో dosa ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నంతో చేసే దోశలు లైట్గా పెనంకైతే అంటుకుంటాయండి. అలా కాకుండా టిప్స్తో సహా చెప్తాను. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఒక కప్పు అన్నం తీసుకున్నానండి. ఇది మిగిలిన అన్నంతోనే కాకుండా ఇంట్లో మినప్పప్పు లేనప్పుడు అప్పటికప్పుడు అన్నం వండుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సర్ జార్లోని అన్నం వేస్తున్నానండి. ఇందులోని బియ్యం పిండి 1.5 కప్పు వేసుకోవాలి. 2 స్పూన్ల గోధుమ నూక, ఒక చిన్న కప్పు పెరుగు, తగినంత ఉప్పు, 1 స్పూన్ మైదా. వీటన్నింటికి తగినంత నీళ్లు వేసి మిక్సర్లోని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ dosa పిండిని ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుందాం. బ్యాటర్లో మళ్ళీ 2 స్పూన్ల గోధుమ రవ్వ వేసుకోవాలండి. ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకొని 20 to 30 minutes అలాగే వదిలేయాలి. మిక్సీ చేసిన వెంటనే దోశలు వేస్తే దోశలు సరిగా రావండి, రుచిగా కూడా ఉండవు. 20 నుంచి 30 నిమిషాలు అలాగే ఉంచేసి దోశలు వేసుకుంటే పెనంకి dosa అంటుకోదు, నీట్గా వచ్చేస్తుందండి. పైగా రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ దోశకి టిప్స్ చెప్తానని చెప్పాను కదండి. ఆ టిప్స్ ఏంటంటే, ఇందులోని 1 స్పూన్ మైదా వేసుకున్నాం కదండి. మైదా వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, యాక్చువల్గా అన్నం dosa అయితే లైట్గా పెనంకి అంటుకుంటుందండి కొంచెం కొంచెం. సో అలా అంటుకోకుండా నీట్గా వచ్చేయడానికి మైదా వేసుకుంటున్నాం. ఎక్కువ వేసుకునే అవసరం లేదండి. చూసారు కదా, నేను వేసుకున్న క్వాంటిటీకి 1 స్పూన్ సరిపోతుంది. అలాగే గోధుమ నూక వేసుకున్నాను కదా, గోధుమ నూక వల్ల దోశకి చాలా క్రిస్పీనెస్ వస్తుందండి. గోధుమ నూక మైదా వేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా మనం పప్పు బియ్యం వేసుకున్న దోశలు ఎంత ఈజీగా వచ్చేస్తాయి కదండి, ఈ దోశలు కూడా అంతే ఈజీగా వచ్చేస్తాయి. అసలు ఏ మాత్రం కూడా పెనం కంటుకో. 30 మినిట్స్ తర్వాత వేడి పెనం మీద నార్మల్ దోశలు ఎలా అయితే వేసుకుంటామో ఈ బ్యాటర్తో కూడా దోశలు అలాగే వేసుకోవాలి. Dosa చుట్టూ ఇలాగ ఆయిల్ వేసుకొని dosa ఎర్రగా కాలాలి. ఒక పక్క ఎర్రగా అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి దోశని. రెండో వైపు కూడా dosa కొంచెం ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని మనకు నచ్చిన చట్నీతో మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదండి, dosa పెనంకి అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ ఛానల్కి చాలా హెల్ప్ అవుతుందండి గ్రో అవ్వడానికి. అలాగే మీ ఒపీనియన్ని కూడా కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి.